భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా గరీబోళ్ళ కోసం పనిచేసేటువంటి పార్టీ, పేద ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీ. dubbaka నియోజకవర్గానికి రఘునందన్ను గెలిపించి ఈ రోజు ఎట్లయితే మంగళహారతులతోటి స్వాగతం పలికిరో అంతే గొప్పగా ఈ నియోజకవర్గానికి మనిషికి ముఖం ఏడుంది అంటే ఇగో ఈడుంటది వెంకటగిరి తాండా. dubbaka నియోజకవర్గానికి ముఖం అసొంటిది. ఈ వెంకటగిరి తాండా పోయినసారి పువ్వు గుర్తుకి అందరికంటే ఎక్కువ ఓట్లేసి, మీ ఊర్లో తక్కువ ఓట్లున్నా అందరికంటే ఎక్కువ ఓట్లు వేసిర్రు, నూట ఐదు ఓట్లు వేసిర్రు. కారుకి యాభై ఓట్లు వేస్తే నాకు నూట ఐదు ఓట్లు వేసిర్రు. దగ్గర దగ్గర యాభై ఓట్ల పైచిలకు మెజారిటీ ఇచ్చిర్రు, డబ్బులు ఓట్లే తాగేసిర్రు. మీ ప్రేమ మీ ఆదరణ అట్లే ఉండాలని, ఇంకా రాను రాను మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నా. ఎందుకంటే పువ్వు గుర్తోళ్ళు గెలిచినాక ఏం చేసిర్రని వాడోడు వీడోడు వచ్చి సన్నాయి నొక్కులు నొక్కుతురు. వాళ్ళు ఏం చేసిర్రో ఒకసారి యాద్ చేసుకోర్రక్క. పదేళ్ళు అయింది కారు గెలిచి, ఒక్క కూపన్ కార్డు ఇచ్చిండా అక్క? ఒక రేషన్ కార్డు వచ్చిందా మీ ఊర్లే? సప్పుడు అంటే వచ్చింది అనుకుంటా, చల్లగా నీడకుండా అంటారా? రాలే కదా. ఓ పిల్లను పిల్లను మీ కొడుకు పెళ్లి చేసుకొని వేరే ఊరికెళ్ళి తెచ్చిర్రు, కూపన్ కార్డులో కోడల పేరు వచ్చిందా? ఏం చేసిర్రక్క మరి? చిన్న పేరే కదా, కోడల పేరు కూపన్ కార్డులో పెడితే ఐదు కిలోలు బియ్యం ఎక్కువ వస్తాయి, అవునా? మోడీ సారు ఢిల్లీకి వెళ్ళి కరోనా వచ్చినాక మనిషికి ఆరు కిలోలు ఫ్రీ బియ్యం ఇస్తున్నాం. అదే నీ కోడల పేరు కూపన్ కార్డులు ఉందనుకో, నీ కోడలికి ఆరు కిలోలు వస్తాయా రావా? మరి ముచ్చట చెప్పమంటే మస్తు చెప్తారు కారు వాళ్ళు. పుస్తకం తయారు చేస్తే ఎంత అవుతుంది కూపన్ కార్డు? ఎంత అవుతుంది? పది రూపాయలు అవుతుంది. సారు బొమ్మ అందంగా ఎత్తే ఇరవై రూపాయలు అవుతుంది. కేసీఆర్ బొమ్మ మంచిగా ఎత్తే ఎప్పుడైనా రాత్రిపూట మనమడ మనమరాలు నిద్రపోకపోతే చీకట్ల బొమ్మను చూపెట్టినాం అనుకో, ఆ పోరడో పోరో జల్దీ నిద్రపోతుంది భయానికి. గంత మంచిగా ఉంటుంది సార్ ముఖం. నేను చెప్పిన సార్ నీ ముఖం పెట్టి వేసి కూపన్ కార్డు ఇయ్యన్న, ఇచ్చిండా ఒక్క కూపన్ కార్డు? మరో కొలువు ఇమ్మన్నాం, ఇచ్చిండా? తెలంగాణ వస్తే ఏమవుతుందంటే మొత్తం నీళ్ళు వస్తాయో అన్నాడు. వచ్చినాయా నీళ్లు? వచ్చినాయా నీళ్లు? కాలువలు వచ్చినాయా? సప్పుడు గారి జిల్లా కాలువలు వచ్చినాయా? ఏం చేసుకొని బతుకుతారు మా గిరిజన బిడ్డలు? ఏం చెప్పిండు కొమురం భీం? జల్ జంగల్ జమీన్ అని కొట్లాడిర్రు. మంది భూములు గుంజుకోరు, అడవిని నమ్ముకొని అడవిని నరికి పొలం తయారు చేసి అచ్చు కట్టుకొని పొద్దంతా పనిచేసి జల్ జంగల్ జమీన్ మీద పోడు భూముల మీద మాకు హక్కు కావాలన్నారు. ఇచ్చిర్రా అక్క పాస్బుక్లు? ఇచ్చిర్రా? ఏమి ఇచ్చిర్రు మరి? ఏ గట్ట చెప్పక అబద్ధం చెప్తున్నాను. కోటర్ తీసి ఇస్తలేరు, పొద్దుగాల ఏమగానే కోటర్ వస్తలేదా?
పోరగాళ్ళని ఖరాబ్ చేస్తుర్రా లేదా? కోటర్లు ఇస్తుర్రా? ఇక కారు కోటేస్తే ఏమొస్తాయంటే కోటర్లు వస్తాయి. చదువు రాదు, కొలువు రాదు, కూపన్ కార్డు రాదు, గిరిజన బంధు రాదు, మీ పిల్లలకు చదువు రాదు, మీ ఊరికి బస్సు రాదు, సేవాలాల్ మహారాజ్ జయంతి ఉండదు. ఏముంటదంటే పొద్దుగా లేవగానే పోయినసారి పువ్వుకి ఎక్కువ ఎట్లేసిర్రు, ఈసారి బాగా తాగిపిద్దాం, ఆ తాగిన నిషాల పోరగాళ్ళు పోయి దేనికి ఎత్తారో తెలియదు అన్నట్టు ఎత్తురు. కానీ మా అక్క చెల్లెళ్ళు బాగా తెలివి కల్లోళ్ళు, పొద్దుగాల ఎత్తే రాము రామని పూజ చేసుకునేటోళ్ళు, పిల్లలు చెడిపోకుండా చూడుర్రి. పొద్దుకి క్వార్టర్ తాగితే పొద్దుగాల పోతుంది, అంతేనా? రెండు వేలు పింఛన్ ఇచ్చి క్వార్టర్ ఐదు వందలు చేస్తుండు, నాలుగు క్వార్టర్లు తీస్తే ఆయనతో వాయ, తాగిందంత వాయ. మరి మేమేం చేసినామంటే,
మేము సారా పెట్టి బతుకుతాం, మేము సారా పెడతాం.
నేను చెప్తా నేను చెప్తా ఆగు జరాగు, నేను చెప్తాను.
రోజుకు నాలుగు వందలు
ఏం చేసుకొని బతకాలంటే మీ చదువుకున్న పిల్లలు ఓ కానిస్టేబుల్ నౌకరు, ఓ టీచర్ నౌకరు వస్తే మీకే మంచిగా నెలకి యాభై వేలు లక్ష రూపాయలు జీతం వస్తుంది. పువ్వు గుర్తుల్లో మేము ఏం చేసినాం, చదువు చెప్పినాం. మేము దుబ్బాకల పట్నం పోయి కానిస్టేబుల్ కోచింగ్ తీసుకుంటే కష్టమవుతుందని ఇక ఈయన ఉన్నాడు సురేష్, టెట్ కోచింగ్ ఇచ్చినాం, కానిస్టేబుల్ కోచింగ్ ఇచ్చినాం.
ఆగు సార్, సార్ మీ దగ్గరకు వస్తాడు, ఆగు.
పిల్లలు చదువుకోవాలి, మంచి కొలువులు రావాలని చెప్పినాం. మీరు లక్ష లక్ష రూపాయలు పెట్టి మోటార్ సైకిల్ కొనిస్తారు, ఇంతంత లైసెన్స్ ఉండదు. రోడ్ ఎక్కంగానే పోలీసు వాళ్ళు వస్తారు, ముంగటికేలో ఫోటో వెనుకకేలో ఫోటో తీస్తారు, వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు ఫైన్ ఎత్తారు.
ఏ ఆవా, సార్ వస్తాడు, ఆగు. ఓ సార్ వస్తాడు, ఆగు.
అందుకని పిల్లల కష్టం కావద్దని లైసెన్సులు ఇప్పించినాం మేము.
ఎందుకు లొల్లి పెడుతున్నావు? మాట్లాడి ఆగు. సార్ వస్తాడు వీడికి, మీ దగ్గరకు సార్ వస్తాడు, ఆగు.
ఇట్లా జాబ్ మేళా పెట్టినాం. వంద కంపెనీలను హైదరాబాద్కి వెళ్ళి తెచ్చి దుబ్బాకలో పెట్టి చదువుకున్న పిల్లలకి కొలు కొలువులు ఇప్పించేటువంటి ప్రయత్నం చేసినాం. దుబ్బాకకు బస్ స్టాండ్ లేకుండే, నేను గెలిచినాక మంచి బస్ స్టాండ్ కట్టించిన. ఎప్పుడైనా మీరు దుబ్బాక వస్తే నీడకు ఇంత బస్ స్టాండ్ లో ఓ అర్ధగంట కూర్చుంటారని. రాత్రిపూట కడుపు నొత్తే ఎవరికైనా దవాఖానకు పోదామంటే సిద్దిపేటకో గాంధీకో వేసుకుపోవాలంటే కష్టమవుతుందని యాభై లక్షల రూపాయలు నా సొంత పైసలు పెట్టి ఒక పెద్ద అంబులెన్స్ కొనిచ్చిన.
అవని విలు, అవని విలు, ఆగవా జరా.
దాంట్లోనే ఆక్సిజన్ సిలిండర్లు, బ్లడ్ ఎక్కించేందుకు డాక్టర్ని పెట్టినాను. రఘునందన్ ఏం చేసిండంటే గరీబోళ్ళ కోసం గిన్ని పనులు చేసిండు. అంతేకాదు, సిద్దిపేటకి వేసుకుపోయేదాకా ఉంటాడో ఉండడో, సిరిసిల్ల గోవుడు ఎందుకు, మా ఊర్లే మాకు దవాఖాన కావాలని వంద పడకల దవాఖాన. చెల్లెవరన్నా వచ్చిర్రా దవాఖానకి? చూసిర్రా వంద పడకల దవాఖాన? మంచి కట్టిర్రా? డాక్టర్లు మంచిగా చూస్తుర్రా? మరి ఇప్పుడు సిద్దిపేట పోవుడు సిరిసిల్ల పోవుడు ఆగిపోయిందా లేదా? మీ కష్టం తగ్గిందా తగ్గలేదా? మరి రఘునందన్ గెలిస్తే ఏం చేసిండు? గరీబోళ్ళ కోసం ఆలోచించిండు తప్ప పట్టణంల కోసం ఆలోచించలే. ఎంపీ సాబ్ గీనే ఉంటాడు, నాకంటే ముందు పదేళ్ళు ఆయన గెలిచి, నేను గెలిచి మూడేళ్ళు కాలే. ఎన్ని రోజులైంది నేను గెలిచి? అంతా మూడేళ్ళు కాలే. ఆ సారు గెలిచి పదేళ్ళు అయింది. ఎప్పుడన్నా వచ్చిండా మీ తాండాకి?
అబద్ధం చెప్పకురు. వచ్చిండా ఎప్పుడైనా? నేను వచ్చిందా రాలేదా మీ తాండాకు? మీరు ఎండిపోయిన రొట్టెలు ఇస్తే తిన్నానా తినలేదా? మీ గుడి కాడికి పిలిస్తే వచ్చిందా రాలేదా? సేవాలాల్ మహారాజ్ జయంతికి పిలిస్తే వచ్చిందా రాలేదా? మరి పొద్దుగా లేస్తే మీ ఆపదకి సంపదకి మీ కష్టానికి నష్టానికి మీతోడు ఉండేటోడు కావాలనా? పట్నం నుండి పైసలు సంపాదించుకొని ఓట్లు వచ్చినప్పుడు కోటర్లు తాగిచ్చి పంచాయతీలు పెట్టి పైసలు ఇచ్చేటోడు కావాలన్నా? ఒక్కసారి ఆలోచించాలమ్మా మీరు. నీ బిడ్డను నీ బిడ్డను వేరే ఊరికి ఇచ్చేది ఉంటే అల్లుడు చదువుకున్నాడా, పోరాడు తాగుతాడా, తింటాడా, ఎర్రగున్నాడా, నల్లగున్నాడా అని నాలుగు సార్లు చూస్తావు. బిడ్డ జీవితం కోసం ఎట్లా చూస్తావో మరి నువ్వు పుట్టి పెరిగిన ఊరు నీ దుబ్బాక నియోజకవర్గం సల్లంగా ఉండాలంటే పదేళ్ళు ఎంపీ ఉండి ఒక్కసారి రాను అని కోటేద్దామా? పొద్దుగా లేస్తే మీ కడుపు నొత్తే, కాళ్ళు నొత్తే, మీ కష్టం ఉందంటే మీ కష్టంలో మీ కొడుకు లెక్క మీ బిడ్డ లెక్కుండే రఘునందన్ కావాలన్నా ఒక్కసారి ఆలోచించుకోరి. నిన్న ఇవాళ వాళ్ళు వత్తురు, ఆ మొండి చేయళ్ళు వత్తురు, వాళ్ళు కూడా వత్తురు ఊర్లకి. ఓ మేం చేస్తాం మేం చేస్తాం గ్యారంటీ ఇస్తాం అంటుండు. వాళ్ళని అడుగురి, ఇంట్లోకెళ్ళి ఇంట్లోకెళ్ళి పట్నం పోతే ఇంటికి వచ్చేదాకా గ్యారంటీ లేదు. మేము ఇస్తాం గ్యారంటీ. మీ తాండా లాంటి తాండాలకెళ్ళి ఉట్టి పెరిగిపోయింది ద్రౌపది ముర్ము అని ఓ గిరిజన బిడ్డ. మా చదువుకున్న చెల్లెళ్ళు ఆలోచించాలి. ఢిల్లీకి తీసుకుపోయి రాష్ట్రపతిని చేసింది భారతీయ జనతా పార్టీ. ఓ గిరిజన బిడ్డను, ఓ లంబాడి బిడ్డను తీసుకుపోయి ఢిల్లీలో మోడీ సార్ కంటే పెద్ద కుర్చీ చేసి గిరిజన బిడ్డల్ని గౌరవించడం మేం మాత్రమే. ఎందుకంటే ఈ దేశంలో చాలా మంది కులం మారిరు, చాలా మంది మతం మారిరు. కానీ పొద్దుగాలు లేస్తే పడుకునేదాకా ఎప్పుడు ఇద్దరు ఎదురైనా ఒకటే మాట చెప్తారు. ఏం చెప్తారు? రామ్ రామ్ అని చెప్పేటువంటి ఒకే ఒక జాతి బిడ్డలు మీరు. ఈ దేశాన్ని ఆ రోజు రాముడు పాలిస్తే ఆ రాముని పాలనను ఆదర్శంగా తీసుకొని చాలా మంది మతం మారితే కూడా ఈ దేశంలో మతం మారని జాతి ఏదైనా ఉందంటే అది కేవలం గిరిజన బిడ్డలు, లంబాడ బిడ్డలు తప్ప ఒకటి కాదు. అందుకనే మీరు ఒక్కసారి ఆలోచించుర్రు. రెండున్నరేళ్లకు నాకు మోకా ఇచ్చిర్రు. అవ్వ బువ్వ ఉడికిందా అంటే రెండు మెతుకులు చూస్తే తెలుస్తుంది. రెండున్నరేళ్లలో బస్ స్టాండ్ తెచ్చి, ఓ దవాఖాన తెచ్చి, పది మంది కొలువులు ఇప్పించి, పది మందికి ఆపదలు ఆదుకున్నాడు కావాలన్నా పదేళ్ళకు కూడా కనబడకుండా ఇప్పుడు వచ్చి కోటర్లు తాగిపించుడు అలవాటు చేసినాడు కావాలన్నా ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. ఊర్లలో పదేళ్ళు అయింది, పదేళ్ళు అయింది కారు కలిసి మీ ఊర్లో కొలువులు వచ్చినాయా లేదా అని చెప్పమంటే ఎవరిని చెప్తారు? ఎవరున్నారు నా పక్కన? కొలువు రావాల్సిన వాడు ఎవరున్నారు నా పక్కన? ఈ పక్కన ఆ పక్కన సురేష్ ఉన్నాడా? సురేష్ చదువుకున్నాడా? కొలువు రావాలనా వద్దా? సురేష్ అమీన్ సాబ్ కావాలనా వద్దా? లక్ష రూపాయలు జీతం రావాలనా వద్దా? మరి వచ్చిందా ఒకరికన్నా కొలువు? ఈయనకు లక్ష రూపాయలు జీతం వస్తే మీ తాండాలో పది మందిని చదివిపిస్తాడు, పది మందిని తెల్లగా చేస్తాడు. మీ తాండా రూపురేఖలు మారుతాయి. మారుతాయా? ఎవరన్నా ఒక బిడ్డ టీచర్ అయిందనుకో మీ కూతురు పది మందికి మంచిగా చదువు చెప్పి మీరు తెల్లగా ఉండేటట్టు చూస్తుంది.
ఆ బండ్లు ఎందుకు ఆపుతుర్రు? ట్రాఫిక్ జామ్ అవుతుంది చూడు. బండి పంపి ఏం కాదు.
మీ పెద్ద కొడుకు రెండు వేలు ఇస్తాడు, ముచ్చట చెప్తారు. పెద్ద కొడుకు రెండు వేలు ఇచ్చిండు, చిన్న కొడుకు మాత్రం ఇంకా ఏం దొరకలేదని గడ్డాలు పెంచుకొని రోడ్ల మీద తిరుగుతున్నాడు.
గుండు కొరుకుతున్నాడు. గడ్డాలు రోజు గీసేందుకు పైసలు లేవని గడ్డాలు మీసాలు పెంచుకొని ఏడాదికి ఒకసారి గుండు గీసుకునే పరిస్థితి వచ్చింది.
ట్రాఫిక్ పంపి ఎందుకు ఆపుతున్నావు? జామ్ అవుతుంది.
అవునా? కేసీఆర్ ఏం చెప్పిండు? గరీబ్ వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అన్నాడు. వచ్చిందా? రాలేదు కదా డబుల్ బెడ్రూమ్లు. అందుకని ఒక్కసారి ఆలోచించారు. అవ ఈసారి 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 పువ్వు గుర్తు అధికారంలోకి వస్తుంది. ప్రతి ఇంటికి రెండు పెన్షన్లు ఇస్తాం. గరీబ్ వాళ్ళందరికీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఈ రాష్ట్రంతో సంబంధం లేకుండా ఎవరికి వాళ్ళే ఇండ్లు కట్టుకోవడానికి మీకు నేరుగా పైసలు ఇస్తామని చెప్పి తెలియజేస్తూ.